జిల్లా అధ్యక్షుడిని. రాష్ట్రం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అవతరణ అప్పటి నుండి ఇప్పటిదాకా 50 సంవత్సరాల నుండి ఉద్యోగస్తులపైన కానీ ఉద్యోగ వ్యవస్థ మీద కేసులు పెట్టిన దాఖలాలు లేవు. మాకు డిఏలు, హెచ్ఆర్ఏలు ఇస్తుంది గవర్నమెంట్, అవి వెనక్కి తీసుకున్న దాఖలాలు లేవు. గత ప్రభుత్వంలో హెచ్ఆర్ఏ 20 20 ఉండేది, 16, 16, 14, 14, 8, ఇట్లా హెచ్ఆర్ఏ కూడా వాళ్ళు తగ్గించినారు. మాకు పిఆర్సీ ఇవ్వలేదు, ఇచ్చి మళ్ళీ పిఆర్సీ కూడా వెనక్కి తీసుకున్నారు. డిఏలు లేవు, సరెండరీ లేవు, ఏం లేవు మాకు. ఇది మా హక్కు. మా హక్కును గత ప్రభుత్వం కాదరాసింది. ఈ మా హక్కుల కోసం మా రాష్ట్ర అధ్యక్షుడు కేఆర్ సూర్యనారాయణ గారు రాష్ట్ర గవర్నర్ని కలిసినాడు. అది కలవడం తప్ప? మా హక్కులు మేము కాపాడుకుని కలిసినాం. గవర్నర్ని కలిసినందుకే 300 కోట్లు గవర్నమెంట్కు లాస్ చేసినారని కేసు పెట్టినారు. కేసు పెట్టినారు కానీ ఎఫ్ఐఆర్ కట్టలేదు. ఎఫ్ఐఆర్ మూడు సార్లు మార్చినారు. ఎందుకు మార్చారు మూడు సార్లు? అతను పట్టుకోవాలని, పట్టుకొని స్టేషన్ నుంచి కొట్టాలని. ఆ విషయం పక్క పెడితే సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఉన్నారు. ఆయన, అతను కేఆర్ సూర్యనారాయణ చంపండి అని కూడా చెప్పినాడు. ఇటువంటి దారుణమైన ఐడియాలు ఇవ్వడం చాలా అన్యాయము. దానికి సపోర్ట్ చేయడం ఎవరు? అధికారులు సపోర్ట్ చేయడం. కాబట్టి ఇటువంటి కేసులు పెట్టిన అధికారులని, సపోర్ట్ చేసిన అధికారులని, వాళ్ళని సస్పెండ్ కాదు, వాళ్ళని డిస్మిస్ చేయాలి. వాళ్ళని ఖచ్చితంగా వాళ్ళని డిస్మిస్ చేస్తూ కేఆర్ సూర్యనారాయణ గారు ఓడి ఆన్ డ్యూటీ ఉంటాడు, ఆయన ఆఫీస్కి వెళ్ళాడు, ఆయన మీద ఎట్లా కేసు పెడతారు మీరు? కేసు అది ప్రూవ్ కాదు, వాళ్ళు పెట్టినారు. కాబట్టి దయచేసి ముఖ్యమంత్రి గారికి నా నమస్కారం సార్. ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం గారు, లోకేష్ గారికి మా నమస్కారం సార్. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగ సంఘం తరఫున మేము అడుగుతున్నాం సార్, సూర్యనారాయణ మీద కేసులు ఎత్తివేయండి. దీనికి సంబంధించిన అధికారులను కూడా డిస్మిస్ చేయాలని మేము కోరుకుంటున్నాం సార్. Thank you, నమస్తే.
సార్, కేసు ఎప్పుడు సార్ పెట్టింది దీన్ని?
లాస్ట్ ఇయర్ పెట్టినారు.
Last year.
Last year.
ఏమైనా నిరసన కార్యక్రమాలు?
ఆ నిరసన కార్యక్రమాలు చేసే అవకాశం లేదు. మాట్లాడితే తన్నడం, ఒక్క నిమిషం. మాట్లాడితే తన్నడం, బయటకు వస్తే తన్నడం. దాంట్లో మేము ఎట్ట చేస్తాం మేము? సార్ని అరెస్ట్ చేసినారు. మాకు ఎక్కడిదెక్కడ, మాకు, నేను జిల్లా అధ్యక్షుని, మాకు ఫోన్లు వచ్చినాయి బయటకు రాకూడదని. ఎట్లా చేయాలి మేము? నిరసనలు చేసే మాకు ఎక్కడ లేదు అసలు, కదా ఆస్కారం లేదు అసలు.
ఒత్తిడి వల్ల.
అందుకు మేము చేయలేదు. కాబట్టి దయచేసి ఈ గవర్నమెంట్ మాకు నమ్మకం ఉంది. ఇంకోటి, పిఆర్సీ 40% ఇచ్చిన ఘనత కూడా ఈ ముఖ్యమంత్రి గారిదే. ఈయన ఇంతవరకు వెనక్కి ఇచ్చినాడు, వెనక్కి తీసుకోడు కదా సీఎం. కాబట్టి దయచేసి అక్రమ కేసులు బనాయించిన అధికారులని సస్పెండ్ కాదు, వాళ్ళని డిస్మిస్ చేస్తూ మా సార్ మీద పెట్టిన కేసులు అన్నీ ఎత్తివేయాలని ఒకసారి మేము కోరుకుంటున్నాం సార్. Thank.